మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక నిమిషం కాదు. మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు మొదటి లిస్టులో చంద్రబాబు నాయుడు గారు నా మీద నమ్మకంతో, ప్రేమతో, అభిమానంతో నన్ను మాచర్ల నియోజకవర్గ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 2 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో వైసీపీ నాయకుల అరాచకాల్ని, అకృత్యాల్ని, మరి దుర్మార్గాన్ని, దౌర్జన్యాల్ని ఎదురిస్తూ ఈరోజు మాచర్ల నియోజకవర్గం గెలుపు దిశలో మరి పట్టాలెక్కించిన తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా ఒక ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, గత 2 సంవత్సరాలు మన పోరాటం ఒక భాగం, రేపు జరగబోయే 2 నెలల కాలం కూడా మరి దానికి ఎంతో విలువైన కాలం. ఈ విలువైన కాలం, ఈ 2 నెలల కాలం మీరందరూ కూడా ఇదే స్ఫూర్తితోటి, ఇదే ధైర్యంతో, ఇదే తెగింపుతోటి, ఇదే త్యాగంతో మీరు పనిచేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను అలాగే ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు మీ అందరూ కృషి చేయాలని, ఈ 2 నెలల కాలం మీరు పనిచేస్తే రాబోయే 5 సంవత్సరాల కాలం మీ అందరికీ ఒక సేవకుడిగా నేను పనిచేయటానికి, ఇంతకు మించి పనిచేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఈ బానిసత్వం నుంచి, ఈ దోపిడీలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, తప్పుడు కేసులు, వేధింపులు, సాధింపులు ఇవన్నిటినీ నుంచి మనం బయటపడాలంటే మొట్టమొదట మనం ఈ నియోజకవర్గంలో గెలవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అదొకటే లక్ష్యంతో మన పార్టీ విషయాలు అందరం కూర్చొని చర్చించుకొని పార్టీకి ఏది మేలైతే దాన్ని చేద్దాము. అప్పుడు కూడా సమిష్టి నిర్ణయాలే ఉంటాయి కానీ వ్యక్తిగతమైన నిర్ణయాలు ఏవి ఉండవని ఈ సందర్భంగా మరి తెలుగుదేశం జనసేన కార్యకర్తలకు, నాయకులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజులు అత్యంత జాగరూకతతో వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తాయో మనం ఇప్పుడే ఊహించలేము. ఇదే విధానం ఉంటుందా, భవిష్యత్తులో మార్పులు ఏముంటాయో, ప్రతి ఒక్క నాయకుల మీద కూడా తప్పుడు కేసులు పెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఇళ్ల దగ్గర సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కలిసి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం అనేది తథ్యం. దీన్ని ఎవరూ ఆపలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఈ ఉమ్మడి ప్రభుత్వం ప్రజలకి మరింత మేలు చేకూర్చే విధంగా ఉంటుందని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.